ఏఐసీసీ ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్, మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ ఏఐసీసీ సంయుక్త ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించినట్లు ఏఐసీసీ ప్రెసిడెంట్ రిక్కీ గూటం, డాక్టర్ సుభద్ర గైనకాలజిస్ట్ మహాత్మా గాంధీ సంయుక్త ఆధ్వర్యంలో పన్నెండు రోజుల పాటు వివిధ ప్రాంతాల్లో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు ఏఐసీసీ అధ్యక్షుడు రిక్కీ గూటం, డాక్టర్ సుభద్ర పేర్కొన్నారు.
గట్టిగా మాట్లాడండి.
ఈ రోజు ఇక్కడ మహాత్మా గాంధీ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ద్వారా క్యాన్సర్ స్క్రీనింగ్ జరుగుతుంది. ఇది All Indian Christian Council Kakinada district ద్వారా ఆర్గనైజ్ చేయబడుతుంది. ఇక్కడ దీనికి డాక్టర్స్ ఆ, వైజాగ్ నుంచి వచ్చారు, మేడంలు వచ్చారు, వారు టెస్టులు చేస్తున్నారు. ఆ, క్యాన్సర్ కి అవగాహన ఆ, చెప్తున్నారు. వేరే వేరే ఊర్లో మనం క్యాన్సర్ గురించి ఇలా వస్తుంది, దీన్ని ఇలా టెస్ట్ చేయాలి, ఇలా ప్రివెంట్ చేయాలి అని ఎడ్యుకేట్ చేస్తూ చెప్తున్నారు డాక్టర్స్. దీనికి వారికి thank you, యాజమాన్యానికి thank you, వచ్చినందుకు thank you. వేరే వేరే పన్నెండు ఊర్లో టెస్టులు చేస్తున్నాం లేడీస్ ఎక్స్క్లూజివ్లీ. ఇవన్నీ ఫ్రీ మెడికల్ క్యాంప్స్. వారి ద్వారా ఎక్విప్మెంట్ కూడా తీసుకొచ్చారు. ఎక్విప్మెంట్ ద్వారా అన్ని టెస్టులు చేసి వారికి మళ్ళీ రిపోర్ట్ కూడా వారికే మనం ఇచ్చేస్తాం. ఎవరైనా డిటెక్ట్ చేస్తే we will try to help them. Thank you.
Okay, good morning everybody. మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు we are very happy to have all these doctors and all the organization press. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే మన సెయింట్ మార్క్స్ స్కూల్ తరఫున అలాగే హెవెన్స్ చర్చ్ తరఫున ఈ medical camp, free medical camp organize చేయడానికి ఆ, మాకు చాలా మంది హెల్ప్ చేశారు. మొట్టమొదటిగా ఆ, రిక్కీ అన్న డాక్- ఆ, రిక్కీ గారు హెల్ప్ చేశారు. ఎవరంటే రిక్కీ గారు ఏఐసిసి తరఫున, అలాగే వారితో పాటుగా మహాత్మా గాంధీ హాస్పిటల్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నుండి, అలాగే ఆ, దృష్టి హాస్పిటల్స్ నుండి, అలాగే హాసిని డెంటల్ కేర్ నుండి, తర్వాత ట్రినిటీ హాస్పిటల్స్ నుండి వచ్చిన డాక్టర్స్ అందరికి కూడా సెయింట్ మార్క్స్ తరఫున, హెవెన్స్ చర్చ్ తరఫున we want thank all of them for coming and having all of us. మా ఏరియాకి, తూరంగి పర్టికులర్ గా ఈ ఏరియాలో చాలా మంది they want to screen particularly for cancer and all. ఎక్కువ మంది దానికి వచ్చి ఉన్నారు. కాబట్టి మేమందరం వైజాగ్ రావడం చాలా కష్టం, కానీ ఆ, మీరు మా దగ్గరికి వచ్చారు. It's easy for all of us, all our people to get to you know to educate themselves about cancer and bring awareness. ఈ ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్న డాక్టర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా సెయింట్ మార్క్స్ తరఫున మన thank you so much. ప్రత్యేకంగా I want thank Ricky అన్న for organizing. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ సుభద్ర, విశాఖపట్నం నుంచి మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ అండ్ research institute నుంచి వచ్చాను. ఇక్కడ మేము ఫ్రీ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. ఏఐసిసి వారు, మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ విశాఖపట్నం వారి ఇద్దరు కలిసి ఈ క్యాంపు కండక్ట్ చేయడం జరుగుతుంది, క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపు. ఇందులో మేము ఆడవాళ్ళకి ముఖ్యంగా cervical cancer and breast cancer ని ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ లో ఏ- ఏ విధంగా నివారించవచ్చు, దాని గురించి అవగాహన కల్పిస్తూ వాళ్ళందరూ కూడా టెస్టులు చేయడం జరుగుతుంది. ఈ టెస్టుల్లో ముఖ్యంగా సర్వైకల్ క్యాన్సర్ కి ప్యాప్స్మియర్, కాల్పోస్కోపీ చేస్తున్నాము. అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ కి క్లినికల్ ఎగ్జామినేషన్ చేస్తూ వాళ్ళకి సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ ఏ విధంగా చేసుకోవాలి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ, ఆ తర్వాత I breast అనే మ్యామోగ్రామ్ ద్వారా కూడా, నాన్ ఇన్వేసివ్ మ్యామోగ్రామ్ ద్వారా వాళ్ళకి చెకప్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా సరే మేము డిటెక్ట్ చేయడం జరిగితే వాళ్ళకి ఆరోగ్యశ్రీ ద్వారా ఆ, ఫ్రీగా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఆ, ఇది మా మేనేజింగ్ డైరెక్టర్ గారు ఇచ్చిన సందేశం. మేము ఇక్కడ ఫ్రీగా ఈ ప్యాప్స్మియర్ అనేవి అన్ని కూడాను, ఈ ఏవైతే మ్యామోగ్రాఫ్లు అన్ని ఉన్నాయో ఫ్రీగా చేయడానికి మేము ముందుకు వస్తామండి. Thank you so much.